కలుగును కలుగునుగాక చిన్న సమాచారం జరిగిన సంఘటన ఈ మధ్య కాలంలోనూ సంవత్సరం లెక్కలేదు కానీ ట్రైన్ వెళ్తూ ఉంది ఒక పెద్ద అయిన ముసలైన ట్రైన్లో సువార్త ప్రాక్టీస్తున్నాడు సూటు బూట్ వేసుకోలేదు కానీ సామాన్యమైన ప్రయాణికుడుగానే ఉన్నాడు పేదవానిగా ఉన్నాడు సామాన్యమైన ప్రయాణికుడుగానే ఉన్నాడు ఆయన ఆ ట్రైన్లో అలాగా కంపార్ట్మెంట్లు తిరుగుతూ వేస్తున్నాముకోండి యేసుప్రభు సజీవుడు ఆయన చచ్చిపోలేదు మన పాపాల కోసం చనిపోయాడు ఆయన సజీవుడు ఇప్పటికీ బ్రతిక ఉన్నాడు ఏంది పాపక్షమాపణ అంటూ ఆ కంపార్ట్మెంట్లో తిరుగుతూ మళ్ళీ వెనక్కి వస్తామంటే ఒక ఆమెకు బాగా కోపం వచ్చింది ఇక్కడ ప్రకటిస్తావేంటి అని కేకలేసింది ఒక నెట్టు నెట్టింది కాస్త తూలేడు కానీ ముందుకెళ్ళిపోయాడు కూర్చున్నాడు కానీ పరిశుద్ధాత్మ లే మాట్లాడన్నాడు లేచాడు మళ్ళీ కంపార్ట్మెంట్ చివరికి వెళ్ళాడు ట్రైన్ నడుస్తూనే ఉంది అక్కడ నిలబడి మళ్ళీ అదే మాట పెద్ద ప్రసంగాలు రెఫరెన్స్ లేం కాదు ఏసు సజీవుడు బ్రతికే ఉన్నాడు ఈరోజు మన ఉన్నాడు మనం పాపాలు ఒప్పుకుంటే మనకి క్షమాపణ ఏసు సజీవుడు అంటూ మళ్ళా వస్తున్నాడు ఈమె మళ్ళీ సీట్లోంచి లేచింది చాలా కోపంతో లేచింది ఏదేదో అన్నది అయినా నిలబడ్డాడు ఆయన అవునమ్మా నిజమో నేను చెప్పేది అన్నాడు కాలు చెప్పు తీసింది ఆ చెంప ఈ చెంప నిజంగా జరిగింది ఆ చెంప ఇంకటిస్తే జనం అదేంటమ్మా అని అనేవారు ఉన్నారు కొంతమంది వింతగా చూస్తున్నారు కొంతమంది అవునావిడ చేసిందాంట్లో తప్పేముంది అన్నట్టుగా చూస్తున్నారు మరొకరు మేము చేయలేని పైన ఆవిడ చేసింది అంటూ వాళ్ళ కళ్ళల్లో సన్మానం చూస్తున్నారేమో టపటపటప చెప్పుతో కొట్టేసింది ఎన్నిసార్లు చెప్పాను కేకల వేయొద్దని చెప్పని అసల అంటూ అలాగును కొట్టింది అవమానం ఆగాడు కాసేపు అలా ముందుకెళ్ళాడు మళ్ళా పరిశుద్ధాత్మన్నాడు కంటిన్యూ కంటిన్యూ మళ్ళీ ఆ నుంచి ఆగి ఆగి దవలు చదురుకుంటూ కాళజుడు మళ్ళీ సరి చేసుకుంటూ పెద్ద ముసలాయన ముసలాయిన యేసు సజీవుడు ఏసు సజీవుడు మన పాపాలు క్షమిస్తాడు మన పాపాలు ఒప్పుకుంటే క్షమాపణ పరలోకం వెళ్తాము అంటూ మళ్ళీ వస్తుంటే ఇంక ఏం చేయలేదు తెలియట్లేదు ఇంకా దగ్గరికి వచ్చేసాడు ఇంకా దగ్గరికి వచ్చేసాడు ఆమెకు తీవ్రంగా అలా ఇచ్చింది ఇంకా చాలా మరి పీకి పట్టుకుంటుంది ఏంటో తెలియదు ఇక ఒక తీవ్రమైనటువంటి కోపంతో మీదకు రాబోతుండగా పక్కన ఒక పిల్లోడున్నాడు మరి చిన్న పిల్లోడు కాదు కానీ ఓ పిల్లోడున్నాడు ఆ పిల్లోడు చట్టాన్ని లేచి మమ్మీ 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 ఆయనేం చేయకు ఏం చేయకు ఈయన్ని ఈశ్వరువే పంపాడు ఇక్కడికి అన్నాడట ఆమె వెంటనే ఏడుస్తూ ఆ ముసలైన కాళ్ళ మీద పడిపోయిందంట అదేంటది అంత కొట్టినా కూడా పిల్లోడు ఇలాగంటే అలా ఏడు చేయటం ఏంటే సువార్త లేదు కదా అంటే లేదు లేదు అక్కడ ఒకటి జరిగింది ఎందుకంటే ఇంకా అతను ఏదో చేయాలని ప్రయత్నం చేస్తున్న ఆమెకు ఈ అడ్డొచ్చాడు నిజానికి ఆ పిల్లోడు మమ్మీ మమ్మీ ఏ ఆ వ్యక్తిని ఇక్కడ పంపాడు ఈయన ఏ పంపాడు అందుకే వచ్చాడు అన్న పిల్లవాడట పుట్టుకతోనే మోగవాడట పుట్టుకతోనే మోగవాడట ఆమెకి కాళ్ళు చేతులు వణికిపోయాయి భయపడిపోయింది తట్టుకలేపోయింది కళ నిజమా తాను కడుపులో పెంచింది కన్నది ఈ రోజు వరకు పెంచింది మూ లేదు ఆ లేదు మూగోడు మూగోడు అలాగే కానీ రోజు మొదటి మాట స్పష్టమైన మాట దేవుడు ఇక్కడ పంపాడు అన్న మాట ఆమె అలా కుర్రని చూసి ఇంకా అసలు ఏం లేదు బోర్ని ఏడుస్తూ మొసలైన కాళ్ళ మీద పడిపోయి నా కేసు ప్రభు కావాలన్నంతే నేను అంటాను దేవుడు అలాగున కార్యాలు చేయబోతున్నాడు సోత్రంగాక ప్రభు కోసం అని నిలబడాలంతే ఓపికతో నిలబడాలి సహనంతో నిలబడాలి తట్టుకుంటూ నిలబడాలి ఊచుకుంటూ నిలబడాలి మనం చేసేది చేసుకుంటూ పోవాలి మనం ఏమీ కూడా చేతులు వేయాల్సిన పని లేదు నూనె జలాల్సిన పని లేదు పదివేలు ఇవ్వడం మీకోసం ప్రార్థన చేసిన పని లేదు ఆయన చెప్పినది పరిశుద్ధాత్మ ప్రేరేపణతో చేసుకుంటూ పోతుంటే ఆయన నీ కూడా వచ్చి తన శక్తిని విడుదల చేస్తూ ఉంటాడు రాబోయే దినాల్లో ఇంకా కొమ్మరించేస్తాడు ఆయన చాలా కుమ్మరించేస్తాడు ఆయన అవకాశం ఆయనకి ఇవ్వాలి అవకాశం ఏసైకి ఇవ్వాలి ఆయన కోసం నువ్వు నిలబడాలి ప్రైజలార హాల్లల్వి పారిపోతే కుదరదు నువ్వు నిలబడాలి మౌనంగా నిలబడాలి యేసు సజ్జీవుడని చెబుతూనే ఉండాలి దేవుడు కార్యములు చేయకపోతే ఆయన అడగాలి ప్రైజలార హల్లూ దేవుని మనకి సూత్రం